హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to our channel Ayesha's Kitchen and Vlogs. ఈరోజు అయితే నేను homemadeghee చూపిస్తానండి మీకు. యాక్చువల్లీ అది టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. హెల్దీ వైజ్లో మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. చాలామందికి తెలిసి ఉండొచ్చు, నాలాగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకనమాట ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడనంతని ఒక బాక్స్లో వేసేసి స్టోర్ చేసుకోవాలి. ఇదైతే నేను వన్ వీక్ స్టోర్ చేసిన మీగడ అనమాట. పాల మీద మీగడ కాదండి, పెరుగు తోడబెట్టిన పెరుగు మీద మీగడ. సో డీప్లో పెట్టేయాలి ఫ్రిడ్జ్లో. వన్ వీక్ తర్వాత మొత్తం స్టోర్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అది కూడా జ్యూసర్ జార్ తీసుకోండి. జ్యూసర్ జార్లో వేసేసి మిక్సీ పట్టేయాలి. పట్టినప్పుడు కావాలంటే చల్లటి కూల్ వాటర్ వేయండి, అవసరం ఉంటేనే, లేకపోతే లేదు. మామూలుగానే మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసేయండి. చూసారా, మనకి వెన్న అనేది సపరేట్ అయిపోయింది, మజ్జిగ అనేది సపరేట్ అయిపోయింది. మీకు అవసరం పడితే మాత్రం కూలింగ్ వాటర్ వేయండి, వేడి నీళ్ళు అస్సలు వేయద్దు. సో చూసారా, మనకి వెన్న అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కూలింగ్ వాటర్ కూలింగ్ వాటర్ పక్కన పెట్టేసుకోండి. కొంచెం జార్లో వేసేసుకోండి, ఎందుకంటే మనకి తొందరగా వెన్న అనేది సపరేట్ అవుతుంది దానివల్ల. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దానిలో కూడా మంచి కూల్ వాటర్ వేసేసుకొని ఈ వెన్న మనకి ఏదైతే వెన్న మిక్సీ జార్లో వచ్చిందో ఆ వెన్న అంతటిని ఆ కూలింగ్ వాటర్లో వేసేసి డిప్ చేసేయాలి. ఎందుకంటే ఆల్రెడీ వన్ వీక్ స్టోర్ చేసింది కాబట్టి కొంచెం ఆ మజ్జిగలో పులుపు అనేది ఉంటుంది. సో ఇలా మనం కూలింగ్ వాటర్లో ఆ వెన్నె కొంచెం కొంచెం ఉంచటం వల్ల ఆ వెన్నెలో పులుపు పులుపు అనేది ఆ వాటర్ ద్వారా వెళ్ళిపోతుంది, కూలింగ్ వాటర్ ద్వారా వెళ్ళిపోతుంది అనమాట. సో చూసారా, నేను అంతా వెన్నెని కూలింగ్ వాటర్లో డిప్ చేసి ప్రెస్ చేస్తున్నాను. వచ్చిందో వాటర్ మొత్తం ఆ పులుపు ఏదైతే ఉంటుందో మజ్జిగ పులుపు అది మొత్తం సపరేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసేద్దాం, పడేద్దాం, వేస్ట్ వాటర్ అనమాట అది. సో చూసారా, ఇదనమాట అసలైన వెన్న. కావాలంటే ఇలాగే మనం స్టోర్ చేసుకోవచ్చు, కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదా వేడి చేసేసుకోవచ్చు. నేనైతే వేడి చేస్తున్నాను. వేడి చేయటంలో కూడా చాలా సిమ్లో పెట్టేయాలండి, హైలో పెట్టొద్దు అస్సలు. చాలా సిమ్లో పెట్టేసి వేడి చేయాలి. అది కూడా మధ్య మధ్యలో కలుపుతూ సైడ్ అడ్జస్ట్ మా మాడకుండా మాడకుండా కలుపుతూ, గరిటె పెట్టి కలుపుతూ చిన్న మంట మీద వేడి చేసుకుంటే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. అది కూడా హోమ్ మేడ్ అనమాట. మన చేతులతో మనం వెన్న తీసుకొని నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. సో చూసారా, ఇలా సపరేట్ అయిపోతుంది నెయ్యి, కింద వేస్ట్ అనేది సపరేట్ అవుతుంది. మనం నెయ్యి ఎప్పుడైతే బుడకలు రావటం స్టాప్ అవుతుందో అప్పుడు నెయ్యి కాగినట్టు అనమాట. ప్లస్ కింద వేస్ట్ ఏదైతే ఉందో అది ఎర్రగా కాలాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పుడు మనం కొద్దిగా కడిగిన కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ నెయ్యికి తగిలి చాలా బాగుంటుందండి. ఆ తర్వాత వెంటనే స్ట్రెయిన్ చేసేసుకుందాం. మనం ఏదైతే జార్లో స్టోర్ చేసుకుంటామో దానిలోకి ఒక స్ట్రెయినర్ పెట్టేసుకొని ఇలా స్ట్రెయిన్ చే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వేడి వేడిదే వేసేసుకోండి, చల్లారేదాకా ఉంచొద్దు. చూసారా, మంచి colourful tasty yummy homemade ghee అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? అయితే తప్పకుండా మీరు ఈసారి ఇలానే ట్రై చేయండి. చాలా ఈజీగా వెన్నతో వెన్న వచ్చేస్తుంది, ప్లస్ నెయ్యి కూడా వచ్చేస్తుంది. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి please subscribe my channel. Thank you. Allah.